Hello అండి, welcome to the Empress Telugu tarot reading. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ కార్తీక పౌర్ణమి తర్వాత మీ యొక్క రిలేషన్లో ఎలాంటి మార్పులు అనేవి రాబోతున్నాయి, are me energies ఏంటి, మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ ఏంటి అనే దాని గురించి వీడియో. ఓకే అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thank you so much అండి. ప్రతి ఒక్కరికి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి, ఎందుకంటే మన ఛానల్ టూ కే అయ్యింది. అంటే నేను చాలా డౌట్తో ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. ఎవరన్నా అసలుకి లైక్ చేస్తారో, సబ్స్క్రైబ్ చేసుకుంటారో లేదో, అసలు నా రీడింగ్ ఎవరికైనా నచ్చుతుందో లేదని చాలా థాట్స్ ఉన్నాయన్నమాట నా మైండ్లో. బట్ పర్లేదు, అంటే నేను రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయకపోయినా నాకు టైం కుదిరినప్పుడు వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. బట్ దానికి రెస్పాన్స్ అనేది ఇంత తొందరగా నాకు టూ కే అయినందుకు ప్రతి ఒక్కరికి thanks అండి. Thank you so much అండి. ఓకే, త్వరలోనే లైవ్ అనేది నేను అప్డేట్ చేస్తాను, ఏ టైంలో పెడతాను అనేది. మీకు టూ కే అయిన సందర్భంగా మనకు ఫస్ట్ లైవ్ అయితే yes or no questions free live అయితే పెడతానండి. నేను పెట్టే ముందు మీకు షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, చూసి మీరు లైవ్లో జాయిన్ అవ్వచ్చు. ఓకే అండి, మీ యొక్క ఎనర్జీస్ అనేవి చూద్దాం. ఈ కార్తీక పౌర్ణమి తర్వాత మీ యొక్క ఎనర్జీస్ are me person యొక్క ఎనర్జీస్, మీ యొక్క రిలేషన్ ఎలాంటి చేంజెస్ అనేవి రాబోతున్నాయి, మీ యొక్క ఎనర్జీస్ అండి. ఓకే అండి, మీది అంటే మీ యొక్క రిలేషన్లో కానీ, పర్సనల్ లైఫ్లో కానీ, ఆర్ కెరీర్ పరంగా కానీ చైల్డ్ లైక్ బిహేవియర్ అనమాట. అంటే మీకు హాఫ్ నాలెడ్జ్తో మీరు ఏదైనా స్టార్ట్ చేస్తే అది అంటే వర్క్ కావచ్చు, ఒకటి కావకపోవచ్చు. బట్ దానివల్ల మీకు ఆపర్చునిటీస్ అనేవి కొత్త ఆపర్చునిటీ వస్తుంది అనమాట మీ యొక్క రిలేషన్లో అయితే. ఆర్ లైక్ రిలేషన్లో అయితే ఏంటంటే మీ మీరు దూరంగా ఉన్న పర్సన్ నుంచి మీకు కాల్స్ కానీ మెసేజ్ కానీ రావడం జరుగుతుందన్నమాట. మీ యొక్క పర్సన్ ఏంటంటే మిమ్మల్ని వెతుక్కుంటూ తను వస్తారనమాట. వా వాళ్ళని వెతుక్కుంటూ మీరు వెళ్ళేది కాదు, వస్తారు. బట్ మీరు ఏంటంటే కొంచెం పేషెన్స్తో ఎదురు చూడాలని చెప్పేసి ఉంది. బట్ ఫైనల్గా ఏంటంటే మీరు అనుకున్న గోల్ని అయితే మీరు రీచ్ అవుతారండి. దానికి దగ్గరలో ఉన్నారు. చూసారు కదా, వరల్డ్ కార్డ్ వచ్చింది, the king of wand వచ్చిందనమాట. అంటే మీరేంటంటే ఆ వ్యక్తి మీ దగ్గరికి వచ్చి అంటే క్షమాపణ చెప్పి మీతో రిలైజేషన్ వచ్చే వరకు మీరు వెళ్ళకూడదు, మీరు తన సైడ్ చూడకూడదు అన్న ఒక ఇదిలో ఉన్నారు, పట్టుదలతో ఉన్నారు. బట్ మీరు ఏదైతే అనుకుంటున్నారో అది అది జరగబోతుంది అనమాట. ఎందుకంటే ఇది వరల్డ్ కార్డ్ అనమాట. మీరు అనుకున్నది ఖచ్చితంగా జరుగుతాయి, దానికి రీచ్ అయ్యే ఛాన్సెస్ అనమాట ఎక్కువ ఉంది. ఈ యొక్క ఏదైతే మీ యొక్క ఎనర్జీస్ అండి, అది మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ చూద్దామండి. మీ person name two or three times అనుకోండి, వాళ్ళకి రెజినేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది.
ఓకే అండి, ఎక్కువ పెయిన్ఫుల్ పీరియడ్లో అయితే ఉన్నారండి మీ పర్సన్. టెన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది చూడండి. బట్ ఎవరైనా సజెషన్స్ ఇచ్చేవాళ్ళు ఉంటే బాగుండు, నాకు ఎవరు సజెషన్స్ ఇచ్చేవాళ్ళు లేకుండా ఉండే అని చెప్పేసి ఒక డిప్రెషన్ మోడ్లో అయితే ఉన్నారు. బట్ మీ మీతో తన లైఫ్ అనేది కంటిన్యూ చేయాలని ఆలోచనలో ఉన్నారు. అది తొందరలోనే జరగాలని చెప్పి తను కూడా కోరుకుంటున్నారనమాట. బట్ ఎందుకు అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ చూడండి, డెవిల్ కార్డ్ అయితే కంపల్సరీగా పడుతుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనమాట. థర్డ్ పార్టీ మాటలు విని మీకు దూరం అయ్యారు. బట్ ఇప్పుడు ఏంటంటే దగ్గర అవ్వాలనుకున్నారు, కానీ మీకు తనకి మధ్య థర్డ్ పార్టీ ఉంది అనేసి ఒక కార్డ్ అయితే చూపిస్తుంది అనమాట. దానివల్ల ఏంటంటే మీ దగ్గరికి రావాలన్నా తను రాలేకపోతున్నారు. బట్ మిమ్మల్ని అయితే తలుచుకోకుండా అయితే ఉండట్లేదండి, మిమ్మల్ని తలుచుకుంటున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ యొక్క మెమరీస్ అనేవి తనలో ఉన్నాయన్నమాట. బట్ ఏదో తనకి ఆర్ మనీ పరంగా కానీ కెరీర్ పరంగా ఇష్యూస్ వల్ల దాంతో రిలేషన్లో ఉండాల్సి వస్తుంది అని చెప్పి అని అని ఒక అంటే బట్ తను చూడండి ఒక సడన్ లాసెస్ అయితే తన లైఫ్లో జరగబోతుంది. మీ పర్సన్ యొక్క లైఫ్లో ఒక లాస్ అయితే జరగబోతుంది అనమాట. ఆ లాస్ వలన కొంచెం జ్ఞానోదయం అనేది వస్తుందేమో మిమ్మల్ని మిస్ చేసుకున్న దానికి. సరే చూడండి, ఏస్ ఆఫ్ పెంటికల్స్ వచ్చిందనమాట. మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలి, ఒక కొత్త బాండింగ్ అనేది, ఒక కొత్త జర్నీ అనేది స్టార్ట్ చేయాలని చెప్పేసి తనకి స్టార్ట్ అవుతుంది. ఎప్పుడు ఒక సడన్ లాస్ తర్వాత స్టార్ట్ అవుతుంది ఇది. అంటే వెంటనే వెంటనే జరిగేది కాదండి. ఈ పౌర్ణమి తర్వాత మీ యొక్క పార్ట్నర్లో కానీ లైక్ మీ యొక్క పర్సన్లో కానీ వాళ్ళ సిచ్యువేషన్ తర్వాత జరిగిన తర్వాత రియలైజేషన్ అనేది వస్తుంది. అంటే న్యూ జర్నీ అనేది స్టార్ట్ చేస్తారు. అంటే ఆర్ మీతోనే స్టార్ట్ చేయొచ్చు న్యూ జర్నీ అనేది. ఎందుకు థర్డ్ పార్టీని వదిలేసి మీ దగ్గరికి అంటే లాసెస్, సడన్ లాసెస్ అనేవి వస్తాయన్నమాట. లాస్ అయిన తర్వాత తనకైతే జ్ఞానోదయం అవుతుందని మేబీ అనుకుంటున్నాను. లేదు అప్పుడు మీతో న్యూ జర్నీ అనేది స్టార్ట్ చేయడానికి తను స్టార్ట్ చేయొచ్చు, రెడీగా ఉండొచ్చు అని చెప్పేసి మనకైతే ఈరోజు డివైన్ అయితే మెసేజ్ ఇస్తుందండి. ఓకే, మీ యొక్క రిలేషన్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి అనే దాని గురించి చూద్దామండి. ఆల్మోస్ట్ మీ ఎనర్జీ కనెక్ట్ అయ్యే రిలే మార్పులే వస్తాయండి. మీకు మీ పర్సన్కి మధ్యలో ఎలాంటి మీ యొక్క రిలేషన్ ఎలాంటి మార్పులు రాబోతున్నాయి. ఓకే అండి, చూస్తున్నారు కదా, లాస్ వల్ల డెత్ కార్డ్ అనమాట. రీ అంటే న్యూగా స్టార్ట్ అనేది స్టార్ట్ చేస్తారు మీ లైఫ్ అనేది. మీరు అనుకున్న గోల్స్కి అయితే మీరు రీచ్ రీచ్ అవుతున్నారు. అంటే మీరు కానీ మీ పర్సన్ కానీ మీరు ఏదైతే అనుకుంటున్నారో, తను ఏదైతే అనుకుంటున్నారో, లైక్ మీరు ఏదైతే అనుకుంటున్నారో దానికి రీచ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉందన్నమాట. తొందరలో జరుగుతుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా మీకు ఎండ్ అయిపోతుంది. ఇప్పటితో ఉన్న నెగిటివిటీ అంతా వెళ్ళిపోతుంది. డెత్ కార్డ్ వచ్చింది కాబట్టి న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. అంటే ఇక్కడ చూడండి, డివైన్కి ప్రేయర్ చేస్తున్నారు అనమాట. ప్రేయర్ చేయడం అనమాట. ప్రేయర్ చేయడం అంటే వాళ్ళు మీ యొక్క బాధని అర్థం చేసుకోండి, డివైన్ మీకు హెల్ప్ చేస్తుంది. అంటే మీరు ఒక ఫ్యామిలీ అనేది లగ్జరీ లైఫ్ కానీ, ఒక మీ ఫ్యామిలీ కలవడం కానీ, లైక్ ఏదైనా జరుగుతుంది అనమాట. మీరు ఏదనుకుంటే అదే జరుగుతుంది మీ యొక్క దానికి. చూడండి, డెవిల్ కార్డ్ అనమాట.
ఇదంతా జరగకుండా ఉండడానికి కారణం ఏంటంటే డెవిల్ కార్డ్, అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్. మీ యొక్క ఫ్యామిలీ కలవడానికి కూడా ఉండడానికి డెవిల్ కార్డే చూస్తున్నారు. బట్ ఒక రెస్ట్ ఇన్ టైం అనేది మీకు అవసరం, రెస్ట్ ఇన్ పీరియడ్ అనేది మీకు అవసరం. కొంచెం ఓపికతో వేసి చూడండి. ఈ పౌర్ణమి తర్వాత కొంచెం ఓపికతో వేసి చూస్తే మీ యొక్క ఫ్యామిలీ అనేది గ్యాదర్ అవుతుంది అని చెప్పేసి ఉంది. చూడండి, ఇందాక పేజ్ ఆఫ్ స్క్వాడ్ పడింది మీ యొక్క ఎనర్జీస్లో, ఇప్పుడు కూడా అదే పడుతుంది. మీరు తెలిసి తెలియక కొన్ని విషయాలు మీ పార్ట్నర్తో కానీ మీ పర్సన్తో కానీ డిస్కస్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి అది ప్లస్ అవుతుంది. మీరు అంతగా డిస్కషన్ అనేది చేయొద్దు. తెలుసుకొని ఏదైనా ఆర్గ్యూ చేసే ముందు, లైక్ మీ పర్సన్ని నిందించే ముందు, మీ పర్సన్ని క్వశ్చన్ చేసే ముందు తెలుసుకొని మీ పర్సన్ని అడగండి. అంటే సగం తెలిసి తెలియక అడగడం వల్ల మీ పర్సన్ మీ మీద నెగిటివిటీ ఎక్కువ పెంచుకోండి. థర్డ్ పార్టీతో వల్ల వాళ్ళతో ఎక్కువ రిలేషన్ అనేది కంటిన్యూ చేయాల్సి వస్తుంది అనమాట. సో that మీరు తెలిసి తెలియకుండా వాళ్ళని నిందించడానికి అవ్వద్దు. కాకపోతే మీ యొక్క లైఫ్లో డే బై డే ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుందండి. అంటే మీరు ఏదనుకుంటున్నారో అది వెంటనే వెంటనే అనేది జరగదు, కొంచెం స్లోగా స్లో ప్రాసెస్ అనేది జరుగుతుందన్నమాట. బట్ మీకు మీరు మాత్రం ఎప్పుడు ఒక ప్రిన్స్ are princess లాగే ఉంటారు. మీరు అనుకున్నవి జరుగుతాయి. కొంచెం కష్టమైనా కొంచెం పెయిన్ఫుల్ పీరియడ్లో ఉన్న నెక్స్ట్ మీరు ఏదైతే గోల్ ఓరియంటెడ్గా వెళ్తున్నారో, మీరు ఏదైతే ఏ రిలేషన్లో అయితే వెళ్తున్నారో, లేక లైక్ జాబ్ కానీ కెరీర్ కానీ దేంట్లో అయినా కానీ మీరు ఒక ప్రిన్సెస్ లైఫ్ అనేది, లగ్జరీ లైఫ్ అనేది, మెటీరియల్ మెటీరియలిస్టిక్ లైఫ్ అనేది మీరు ఎంజాయ్ చేస్తారు. అలా లగ్జరీ లైఫ్ కూడా మీరు ఎంజాయ్ చేస్తారండి. మీ యొక్క రిలేషన్లో మార్పులు ఇవే అండి. మీ పర్సన్ మీతో మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. కాకపోతే కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎందుకంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు, మీరా లేక థర్డ్ పార్టీ అని. కాకపోతే మీతో ఉండి ఆ థర్డ్ పార్టీతో ఉండాలని ఒక ఆలోచన ఉంది. బట్ ఇదంతా కుదరదు. సడన్ లాసెస్ అనేది వస్తుంది, తనలో మార్పు అనేది వస్తుంది అనమాట. సెల్ఫ్ ఇంట్రడక్షన్ చేసుకుంటున్నారు తనలో తాను. చేసుకున్నాక మీరు మీరు తన కోసం ఎదురు చూస్తున్నారు. మీ మీతో జెన్యున్గా లవ్ అనేది ఉంది, మీతో జెన్యున్గా లైఫ్ అనేది ఉందని చెప్పి తెలుసుకొని మీ దగ్గరికే రాబోతారు. కాకపోతే కొంచెం టైం అనేది పడుతుంది, డే బై డే అనేది పడుతుంది. ఒక లాస్ అనేది జరిగిన తర్వాత మీ పర్సన్ యొక్క లైఫ్లో ఒక తన ఇంప్రూవ్మెంట్ అయితే వస్తుందండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.